హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి సంస్కృత భారతి కండక్ట్ చేసినటువంటి 1008 సంస్కృత స్పీచ్ క్యాంప్స్ ఏవైతే ఉన్నాయో అవి ఢిల్లీలో నిన్న కాక మొన్న చాలా సక్సెస్ఫుల్గా ముగిసినాయి. సో ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి కేంద్ర హోంమంత్రి Amit Shah as well as Delhi ముఖ్యమంత్రి రేఖా గుప్తా గారు మాట్లాడుతూ సాంస్క్రిట్ లాంగ్వేజ్ గురించి చాలా గొప్పగా ఎగ్జాజరేట్ చేసి చెప్పే ప్రయత్నం అయితే చేశారు. సో ముందు అమిత్ షా గారు మాట్లాడితే ఏం చెప్పారంటే, అమిత్ షా గారు దేశ ప్రజలందరూ సంస్కృతం నేర్చుకోవాలి. సంస్కృతం ఎందుకు నేర్చుకోవాలంటే ఆ నాలెడ్జ్ అంతా ప్రపంచానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ మొత్తం సంస్కృతంలోనే ఉందని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ సాంస్క్రిట్ ప్రపంచంలో ఉన్నటువంటి ఏ సమస్య కన్నా సొల్యూషన్ ఇచ్చేదానికి సంస్కృతం లాంగ్వేజ్ హెల్ప్ అవుతుందని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. నిజంగా సంస్కృతంలో అంత నాలెడ్జ్ ఉండి ఉంటే అమిత్ షా గారు, మీరు, మీ పిల్లలు, మీ మనవాళ్ళు, మీ ముని మనవాళ్ళు, లేకపోతే మీ బీజేపీ ఆర్ఎస్ఎస్ మనుషులు అందరూ సంస్కృతం నేర్చుకోకుండా మీ బీజేపీ వాళ్ళ పిల్లలు, మీ ఆర్ఎస్ఎస్ వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో ఎందుకు చదివిస్తున్నట్లు? అండ్ నిజంగా సమస్య ప్రపంచంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ తీర్చడం పక్కన పెట్టండి, భారతదేశంలో ఉన్న సమస్యలు సంస్కృతం ద్వారా ఎందుకు తీర్చలేకపోతున్నారు? నిజంగా సంస్కృతం అన్ని సమస్యలు తీర్చగలిగితే మీరే అధికారంలో ఉన్నారు, మీకు ఇష్టమైనటువంటి భాష అండ్ మీ మాతృ సంస్థ అయినటువంటి ఆర్ఎస్ఎస్ చాలా బలంగా ఈ భాష మొత్తాన్ని మళ్ళీ దేశ ప్రజల మీద రుబ్బాలని కోరుకుంటుంది. ఇప్పుడైతే ఒకప్పుడు కొద్ది మంది దగ్గర పండితుల దగ్గర ఉన్నటువంటి భాష ఇప్పుడు దేశ ప్రజలు అందరూ నేర్చుకోవాలంటున్నారు. మళ్ళీ ఈ భాషను దేశంలో చాలా పెద్ద భాషగా అవతరించాలని ప్రయత్నాలు ఏవైతే మీరు చేస్తున్నారో, నిజంగా ఈ భాషలో అంత పట్టుండి, అంత దాన్ని ఏమంటారు గ్రావిటీ ఉండి సమస్యలన్నీ తీర్చగలిగే భాష అయితే భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్య పహల్గాం దాడి జరిగిన తర్వాత మళ్ళీ వెలుగులోకి వచ్చినటువంటి సమస్య ఉగ్రవాద సమస్య. ఆ ఉగ్రవాద సమస్యను సంస్కృత భాషను బేస్ చేసుకొని సంస్కృత భాష ద్వారా దేశంలో ఉగ్రవాద దాడులు లేకుండా ఎందుకు చేయలేకపోతున్నారు? దేశంలో నిరుద్యోగ సమస్యను మీరు సంస్కృత భాష ద్వారా ఎందుకు తీర్చలేకపోతున్నారు? దేశంలో ఉన్నటువంటి సకల దరిద్రాల్ని సంస్కృతంతో పారదోలేయచ్చు కదా. ఎందుకు దేశాన్ని ఇంత దారుణంగా మిస్లీడ్ చేస్తున్నారు? మరీ ముఖ్యంగా రాబోయే యంగర్ జనరేషన్కి, స్కూల్ గోయింగ్, కాలేజ్ గోయింగ్ పిల్లలకి నిజంగా ఈ తప్పుడు సమాచారం ఇచ్చి మీరు ఎందుకు సమాజాన్ని పక్కదోవ పట్టిస్తున్నారు? మీ పిల్లలేమో జాగ్రత్తగా ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో చదువుతారు, అవసరమైతే జర్మన్, ఫ్రెంచ్, ఇటాలియన్ ఏ లాంగ్వేజ్ అయినా నేర్చుకుంటారు, విదేశాలకు వెళ్ళి చదువుతారు. కానీ ఇక్కడ ఉండే పిల్లలు మాత్రం సంస్కృతం నేర్చుకోవాలా? దేశ ప్రజలు సంస్కృతం నేర్చుకోవాలి, ఇంకా 5వ శతాబ్దం 6వ శతాబ్దంలోకి వెళ్ళాలా? మీ పిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా వేరే అడ్వాన్స్డ్ కంట్రీస్లోకి వెళ్ళి చదువుకోవాలా? లేకపోతే మీ సొంత పుత్రుడేమో ఐసీసీ చైర్మన్ దాకా వెళ్ళాలా? సంస్కృతం వల్ల ఉపయోగం ఏంటండి? ఈరోజు ప్రపంచంలో ఎంతమంది సంస్కృతం మాట్లాడుతున్నారు? ప్రపంచం సంగతి మర్చిపోండి, భారతదేశంలో ఉన్న 140 కోట్ల మందిలో కనీసం 10 కోట్ల మంది సంస్కృతం భాష మాట్లాడే పరిస్థితి ఉందా ఈరోజు దేశంలో? కనుమరుగైపోయిన భాషని మీరు ఎందుకు దేశ ప్రజల మీద రుబ్బాలనుకుంటున్నారు? కనుమరుగైన భాష కోసం ఇలాంటి క్యాంపులు కండక్ట్ చేసి భారతదేశం యొక్క డబ్బుని ఎందుకు దుబారా చేస్తున్నారు ట్యాక్స్ పేయర్స్ మనీని? కనుమరుగైపోయిన భాషని ఇలా మళ్ళీ సమాజం మీద ఒక రుద్ది ఏం చేయాలనుకుంటున్నారు మీరు? అండ్ అమిత్ షా గారు మాట్లాడుతూ చెప్పినటువంటి ఇంకో మాట, ప్రజలందరూ సంస్కృతం నేర్చుకుంటే బాగుంటుందని చెప్పారు. నిజంగా ప్రజలు ఇప్పుడు ఎందుకు నేర్చుకోవాలి? అనాది కాలంగా అది జాతీయ భాష, లేకపోతే భారతదేశంలో ప్రజలందరి భాష అయి ఉంటే, పండితుల భాష కాకుండా దేశంలో ప్రజలు ఎప్పటి నుండో నేర్చుకునే వాళ్ళు కదా. అది పండితుల భాషగా ఉండిపోయింది. మరీ ముఖ్యంగా అది వేదాలు ఏవో ఆ శ్లోకాలు చదువుకునే భాషగా ఆగిపోయింది. ప్రజలకు ఏ రోజు ఉపయోగపడని భాష, ప్రజలకు ఉపయోగపడని భాష, ప్రజల ప్రజా ప్రాచుర్యంలో లేని భాషను ఈరోజు మీరు ప్రజల మీద రుబ్బాలనే కోరిక ఏదైతే ఉందో ఇది నిజంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ ఏదైతే ఇంపోజ్ చేయాలనుకుంటుందో దేశం మీద సంస్కృత భాష, అది తప్ప ఇంకోటి అయితే కనపడట్లేదు. అండ్ దీనివల్ల దేశానికి ఆర్థికంగా కానీ, దేశంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగం పరంగా కానీ ఏ రకమైన ఉపయోగం లేదు. అండ్ దేశంలో యువత గురించి మాట్లాడి ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా గారు ఏం మాట్లాడారు అది వచ్చినప్పుడు చెప్తాను. అండ్ సంస్కృతం చాలా భాషలకు మూల భాష అంట భారతదేశంలో. నిజంగా సంస్కృతం చాలా భాషలకు మూల భాష అయితే చాలా భాషలతో పాటు సంస్కృత భాష కూడా బతికేది కదా దేశంలో. చాలా భాషలకు సంస్కృతం నిజంగా మదర్ టంగ్, మదర్ లాంగ్వేజ్ అయ్యి ఉంటే చాలా భాషలు బతికినట్టు చాలా భాషల్లో దేశంలో అత్యధిక మంది మాట్లాడుతున్న అన్ని భాషల్లో సంస్కృతం భాష కూడా బతికేది కదా. సో సంస్కృత భాష కొద్ది మంది భాష, అది కూడా కనుమరుగవుతున్న భాష. అది మన ఇండియాలో ఉన్నటువంటి మెజారిటీ లాంగ్వేజెస్కి మదర్ టంగ్లా ఉండి ఉండి ఉంటే నిజంగా అన్ని భాషలతో పాటు సంస్కృత భాష కూడా బతికేది. అన్ని భాషలు మాట్లాడుతున్నట్టు దేశ ప్రజలు సంస్కృతం కూడా మాట్లాడేవాళ్ళు. సంస్కృత భాష ఎప్పుడూ అందరి భాష కాలేదు, సంస్కృత భాష ఎప్పుడూ డెమోక్రటైజ్ అవ్వలేదు, సంస్కృత భాష ఎప్పుడూ డీసెంట్రలైజ్ అవ్వలేదు, సంస్కృత భాష ఎప్పుడు ప్రజా ప్రాచుర్యం పొందిన భాష కాదు. మీరు దయచేసి సమాజాన్ని తప్పుదోవ పట్టించే పని దయచేసి చేయొద్దు. అండ్ ఇలాంటి కార్యక్రమాలు టైమ్ అండ్ అగైన్ కండక్ట్ చేసుకుంటా భారతదేశం యొక్క ట్యాక్స్ పేయర్స్ మనీని దుబారా చేసే పని దయచేసి చేయొద్దు. అండ్ ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా గారు మాట్లాడుతూ చెప్తున్నటువంటి మాట, సాంస్క్రిట్ అనేది ఒక సైంటిఫిక్ లాంగ్వేజ్ అంట, దీనికి నాసా ఎక్నాలజ్మెంట్ ఇచ్చిందంట. అండ్ సంస్కృతం భాషలో కోడింగ్ చాలా ఈజీ అంట. అండ్ సంస్కృతం భాష అనేది కంప్యూటర్ ఫ్రెండ్లీ లాంగ్వేజ్ అంట. నిజంగా కంప్యూటర్ కనుక్కున్నవాడు ఊరేసుకొని చచ్చిపోతాడు వీళ్ళ దెబ్బకి. కోడింగ్ కనుక్కున్నవాడు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతాడు రేఖా గుప్తా గారి మాటలు వింటే. కానీ కోడింగ్కి సంస్కృతానికి ఏమైనా సంబంధం ఉందా? కంప్యూటర్ ఫ్రెండ్లీ లాంగ్వేజ్ అని అసలు సంస్కృతాన్ని ఎవడన్నా బుద్ధున్నోడు, కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నోడు ఎవడన్నా అంటాడు అసలు? కోడింగ్ గురించి కొద్దిపాటి అవగాహన ఉన్నోడు ఎవడన్నా ఇది కోడింగ్ ఫ్రెండ్లీ లాంగ్వేజ్ లేకపోతే కంప్యూటర్ ఫ్రెండ్లీ లాంగ్వేజ్ అని ఎవడన్నా చదువున్నోడు ఎవడన్నా చెప్పగలరా? మళ్ళీ ఈవిడ ఢిల్లీ యూనివర్సిటీ నుంచి, రేఖా గుప్తా గారు ఢిల్లీ యూనివర్సిటీ నుంచి పీజీ చేసిన ఆవిడ, యూనివర్సిటీ లెవెల్లో పీజీ చేసిన ఆవిడ ఇంత అజ్ఞానిలా మాట్లాడుతున్నారంటే భారతదేశాన్ని ఎలాంటి వాళ్ళు పరిపాలిస్తున్నారో చూడండి, భారతదేశానికి ఎలాంటి వాళ్ళు ముఖ్యమంత్రులుగా లేకపోతే కేంద్ర హోంమంత్రులుగా ఉన్నారో చూడండి. కనీసం రేషనాలిటీ లేకుండా ఎలా మాట్లాడతారు వీళ్ళు అసలు ఇంత దారుణంగా? అన్ని భాషలు భారతదేశంలో సకల భాషలకు మాతృభాష సంస్కృతం అంటారు. దేశంలో ఉన్నటువంటి సమస్య, దేశంలో సమస్య ప్రపంచ సమస్యలను తీర్చగలిగే భాష అంటాడు అమిత్ షా.
అండ్ సంస్కృతం నేర్చుకోవడం వల్ల జ్ఞానం పరిడవిల్లుద్దంటారంట, నాలెడ్జ్ పెరుగుద్దంట. అండ్ రేఖా గుప్తా గారు మాట్లాడుతూ చెప్తున్నటువంటి ఇంకో మాట ఏంటంటే, ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి చాలామంది పిల్లలు German, French, Italian language, English language మాట్లాడితే ఆ పిల్లడు చాలా షార్ప్ లేదా ఇంటలెక్చువల్ లేకపోతే ఒక సాఫిస్టికేటెడ్ పిల్లల్లా చూస్తున్నారు. కానీ సాంస్క్రిట్ లో నిజమైన నాలెడ్జ్ ఉంది, సాంస్క్రిట్ని ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. రేఖా గుప్తా గారు, మీరు, మీ పిల్లలు, మీ చుట్టాల పిల్లలు అని ఇందాక నేను చెప్పినట్లు బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, సంఘ పరివార పిల్లలకి ఫస్ట్ సంస్కృతం నేర్పించండి దేశంలో. తర్వాత దేశంలో అందరినీ నేర్పించే ప్రక్రియ తర్వాత చేద్దాం. And German, Italy, French లేకపోతే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఎక్కువ ఎక్కువ నేర్చుకుంటుంది, ఎక్కువ చదువుతుంది మీ బీజేపీ వాళ్ళ పిల్లలే, మీ ఆర్ఎస్ఎస్ వాళ్ళ పిల్లలే. మరీ ముఖ్యంగా బీజేపీలో ఉన్నటువంటి రాజకీయంగా పదవుల్లో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కడి పిల్లలు విదేశాల్లో వెళ్ళి చదువుతున్నారు. భారతదేశంలో పాపం పేద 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 ప్రజల పిల్లలు వాళ్ళేమో మీ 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 వాదనకు గుడ్డిగా నమ్మేసి జై శ్రీరామ్ అని జెండాలు పట్టుకుని రోడ్ల మీద నిరుద్యోగులై తిరుగుతూ ఉన్నారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ రీసెంట్గా నిరుద్యోగ యువత భారతీయ కిసాన్ సంఘ్కి సంబంధించినట్టు రాకేష్ తికాయత్ పహల్గాం దాడికి నిరసనగా ర్యాలీ చేస్తూ ఉంటే నిరుద్యోగ యువత ఏం చేయాలో అర్థం కాక రైతు సంఘానికి సంబంధించినటువంటి నేత మీద దాడి చేసిన పరిస్థితి. మీరు భారతదేశం యువతను ఎలా తయారు చేస్తున్నారంటే వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా దేశంలో ఏదైనా సమస్య మీద ఎవరన్నా పెద్ద తలకాయ పెద్ద మనుషులు వచ్చి బయట ఆ పర్టికులర్ సమస్య మీద మాట్లాడగలిగితే మీకు ఇబ్బంది, మీ బీజేపీ ప్రభుత్వాలకి, మీ బీజేపీ నాయకత్వానికి ఇబ్బంది కలుగుద్దంటే అలాంటి వ్యక్తుల మీద దాడి చేసేదానికి మీరు యువతను తయారు చేస్తున్నారు తప్ప దేశంలో యువతని ఒక ఉద్యోగాలు ఇచ్చి వారిని సన్మార్గంలో నడిపించే ప్రయత్నం ఏ బీజేపీ లీడర్, ఏ బీజేపీ నాయకుడు, ఏ ఆర్ఎస్ఎస్ నాయకుడు చేయట్లేదు. మీరు చెప్తుందల్లా ఒకటే, ధర్మాన్ని కాపాడండి, ధర్మాన్ని కాపాడండి, ధర్మం కోసం పనిచేయండి అంటారు. కానీ మీ పిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా అబ్రాడ్లో చదువుకోవాలి, మీ పిల్లలు మాత్రం మంచి రిఫైన్డ్ ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్స్లో చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లలో చదువుకోవాలి. కానీ భారతదేశంలో పేద ప్రజల పిల్లలు, బహుజనుల పిల్లలు మాత్రం సంస్కృతం నేర్చుకోవాలా, జై శ్రీరామ్ అనాలా, మీరు మీ పొలిటికల్ ర్యాలీలకు వచ్చి జెండాలు పట్టుకుని జిందాబాద్లు కొట్టాలా? ఇది ఎక్కడ న్యాయం అసలు? అసలు మీలాంటి వాళ్ళు దేశానికి పాలకులా ఉండాల్సింది. పాలకులుగా ఉండేవాళ్ళు ఇలాంటి కంప్యూటర్ లాంగ్వేజ్ అంటారా సంస్కృతాన్ని పట్టుకొని, కంప్యూటర్ ఫ్రెండ్లీ లాంగ్వేజ్ అంటారా, కోడింగ్ లాంగ్వేజ్ అంటారా, నాసా లాంటి సంస్థ దీన్ని అక్నాలెడ్జ్ చేసిందంటారా? ఏంటి అసలు, ఎటు తీసుకెళ్తున్నారు మీరు దేశాన్ని? దేశం మొత్తం పహల్గాం దాడి చుట్టూగా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక అయోమయ సిచ్యువేషన్లో ఉంటే, ఎప్పుడు యుద్ధం వస్తుందో, ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉంటాయి. మీరు ఇలాంటి ఇర్రేషనల్ నెరేటివ్ని దేశ ప్రజల మధ్యకు తీసుకొచ్చి దేశాన్ని ఏం చేయాలనుకుంటున్నారు మీరు అసలు? సంస్కృతం నేర్చుకోండి ఫస్ట్. మీరు, మీ కుటుంబం, మీ పిల్లలు, మీ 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 మీతో స్టార్ట్ చేయండి ఫస్ట్. మీ అమిత్ షా కానీ, అమిత్ షా కుటుంబ సభ్యులకు కానీ, లేకపోతే రేఖా గుప్తా గారికి కానీ, రేఖా గుప్తా గారి కుటుంబ సభ్యులకు కానీ సంస్కృతం వచ్చా? వస్తే మీరు మాట్లాడండి ఫస్ట్ బహిరంగంగా, తర్వాత సంస్కృతం అందరు నేర్చుకుందరు. కానీ దేశానికి ఈరోజు ఉన్న సమస్యలు ఏంటి? నిరుద్యోగ సమస్య ఏంటి? ఒక పక్క ఉగ్రవాద సమస్యలు ఏంటి? ఆర్థిక మందగమనం ఏంటి?
దేశంలో ఉన్నటువంటి సకల సమస్యలన్నింటినీ పక్కన పెట్టేసేసి సంస్కృత భాష చుట్టూ, లేకపోతే హిందీ ఇంపోజిషన్ చుట్టూ, లేకపోతే మతాల చుట్టూ రాజకీయాలు చేస్తున్న విధానం ఏదైతే ఉందో దీనివల్ల దేశం ముందుకెళ్ళకపోగా దేశం ఇంకా వెనక్కి వెళ్తుంది. ఈ బీజేపీ 10 సంవత్సరాల పరిపాలన వల్ల భారతదేశం ఆర్థికంగా డెవలప్మెంట్ పరంగా ఒక 30-40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. ఏదో బీజేపీ వచ్చిన తర్వాత హైవేలు, ఎయిర్పోర్ట్లు కట్టినంత మాత్రాన డెవలప్ అయినట్టు కాదు. భారతదేశం డెవలప్ అవ్వాలంటే భారతదేశానికి కావాల్సినవి రెండు ప్రధానమైన అంశాలు విద్యా, వైద్యం. విద్యా వైద్యం పరంగా ఈరోజు భారతదేశం ఎక్కడుందనుకుంటున్నారు? 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు మీరు. మీరు మీ పుణ్యమా ఇలాంటి పసలేని లాంగ్వేజ్ వాదాలను తీసుకొచ్చి పసలేని ఎడ్యుకేషన్ పాలసీని డిజైన్ చేసి దేశాన్ని మరి ముఖ్యంగా విద్య వైద్య రంగంలో వెనక్కి తీసుకెళ్తున్నారు మీరు. ఒక ఆటవిక రాజ్యం దిశగా తీసుకెళ్తున్నారు భారతదేశాన్ని మీరు. కనీసం పాలకులుగా ఉండి మీరు సమాజానికి ఎగ్జాంపులరీగా, సమాజానికి రోల్ మోడల్గా మాట్లాడాల్సిన మీరు ఇంత ఇర్రేషనల్గా మాట్లాడుతున్నారంటే మిమ్మల్ని ఏమనాలా? అండ్ మమ్మల్ని ఈవిడ మాట్లాడుతా సాంస్క్రిట్ అనే లాంగ్వేజ్ అంట ఇది జస్ట్ లాంగ్వేజ్ మాత్రమే కాదంట, ఇండియన్ కల్చర్తో పాటు చాలా లాంగ్వేజ్కి ఇంటిగ్రల్ పార్ట్గా సంస్కృతం ఉందని చెప్పే ప్రయత్నం చేశారు. నిజంగా సంస్కృతం అనే లాంగ్వేజ్ కల్చర్లో, ఇండియన్ కల్చర్లో ఇంటిగ్రల్ పార్ట్గా ఉండుంటే భాష బతికేది. కనీసం దేశంలో సగం మంది జనాభా అన్న అట్లీస్ట్ చదువుకున్న వాళ్ళన్నా సంస్కృతం మాట్లాడేవాళ్ళు. ఈరోజు సంస్కృతం ఈరోజు ప్రజలు మాట్లాడే పరిస్థితుల్లో లేరు అంటే అసలు ప్రజలకి కంప్లీట్గా డిస్కనెక్ట్ అయిపోయింది ఆ లాంగ్వేజ్. ఆ లాంగ్వేజ్ ఎప్పుడు డీసెంట్రలైజ్ అవ్వలేదు, ఆ లాంగ్వేజ్ ఎప్పుడు డెమోక్రటైజ్ అవ్వలేదు. ఆ భాషని కొద్ది మంది దగ్గర ఆపేశారు. ఆ కొద్ది మంది దగ్గర ఆగిన భాష, కనుమరుగవుతున్న భాషను మళ్ళీ సమాజం మీదకు రుద్దే ప్రయత్నం చేసే దాని వెనకాల మతలబు ఏంటో అసలు అర్థం కాని పరిస్థితి. ఒకటే, మీరు మళ్ళీ దేశాన్ని 5వ శతాబ్దం, 6వ శతాబ్దం, 7వ శతాబ్దంలోకి తీసుకెళ్లాలని ఒక కుట్రతో ఇలాంటి పనులు చేస్తున్నారు బీజేపీ వాళ్ళు. బీజేపీకి దేశంలో ఉన్నటువంటి ప్రజలు అడ్వాన్స్డ్ టెక్నాలజీతో, అడ్వాన్స్డ్ లాంగ్వేజెస్తో ముందుకెళ్ళేది ఇష్టం లేదు. మళ్ళీ సంస్కృతం దగ్గరికి వెళ్ళి శ్లోకాలు నేర్చుకొని మంత్రాలు చదువుకుంటా దేశాన్ని మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళాలి తప్ప ప్రపంచం మొత్తం 4th industrial revolution దిశగా ముందుకెళ్తూ ఉంటే వీళ్ళు మాత్రం సంస్కృతంతో 6వ శతాబ్దానికి, 7వ శతాబ్దానికి దేశానికి తీసుకెళ్లే ప్రయత్నం ఏదైతే ఉందో మాత్రం ఇది నిజంగా వీళ్ళు బీజేపీ వాళ్ళు దేశానికి చాలా ద్రోహం చేస్తున్నారు. మతాన్ని అడ్డం పెట్టుకొని, ఇలాంటి భాషలను అడ్డం పెట్టుకొని, కులాలను అడ్డం పెట్టుకొని భారతదేశానికి చాలా తీవ్రమైన ద్రోహం చేసుకుంటూ పోయిన ముందుకెళ్తున్నారు. అండ్ ఈవిడ మాట్లాడుతూ చెప్పినటువంటి కంక్లూడింగ్ రిమార్క్స్ ఏంటంటే, india విశ్వగురువుగా ఎమర్జ్ అవ్వాలంటేనంట సాంస్క్రిట్ నాలెడ్జ్ని గెయిన్ చేస్తే మాత్రమే india విశ్వగురువుగా మారుతుందని చెప్పే ప్రయత్నం చేశారు. సరే, india ని విశ్వగురువుగా తర్వాత మార్చుదురు కానీ సంస్కృత భాష నేర్చుకొని ఫస్ట్ మీరు విశ్వగురువులుగా మారండి, తర్వాత దేశం మొత్తం సంస్కృతం నేర్చుకొని విశ్వగురువుగా మారుద్ది. విశ్వగురువు అవ్వాలంటే దేశం ఆర్థిక పరంగా ముందుకెళ్ళాలి.
జీడిపి గ్రోత్ రేట్ పరంగా ముందుకెళ్ళాలి, విద్య వైద్యం పరంగా ముందుకెళ్ళాలి, దేశంలో నిరుద్యోగం అనేది లేకుండా చేయాలి, దేశంలో పేదరికం అనేది లేకుండా ఉండాలి, దేశంలో ప్రజలకు సోషల్ సెక్యూరిటీ ఉండగలగాలి, దేశంలో ప్రజలకి సామాన్య పహల్గాం లాంటి దాడి జరగకుండా దేశ ప్రజలకి సెక్యూరిటీ ఇవ్వగలగాలి. ఇలాంటివి చేస్తే దేశం విశ్వగురువు అవుతుంది తప్ప సంస్కృతం నేర్చుకుంటే, సంస్కృతం మాట్లాడితే దేశం విశ్వగురువు అవ్వదు. ఏం మాటలు ఇవి? ఏం చేయాలనుకుంటున్నారు మీరు సమాజాన్ని ఇలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చి? విశ్వగురు అవ్వాలంటే సంస్కృతం నాలెడ్జ్ అవసరం ఆ దేశానికి? ఇంతకంటే దిగజారున్న చౌకబారు స్టేట్మెంట్స్ ఇంకేమన్నా ఉంటాయా? బీజేపీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో దేశాన్ని మతాల్ని, కులాల్ని, భాషల్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తూ దేశాన్ని వెనక్కి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దేశాన్ని ప్రోగ్రెసివ్ మేనర్లో ముందుకు తీసుకెళ్లే పనులు చెయ్యరు, చెయ్యరు, చెయ్యరు వీళ్ళు. Thank you.